Hey hello guys, welcome back to our Karnakar foryou YouTube channel. మనకి వచ్చేసి అన్న రామకృష్ణ కూల్ డ్రింక్స్. ఇది హైదరాబాద్ నుంచి వస్తే మనకి ఇది కరెక్ట్గా ఎగ్జాక్ట్ పవర్ పవర్ ప్లాంట్ దాటంగానే కొంచెం ముందరికి రాగానే రైట్ సైడ్ అయితే ఉంటుంది షాపు. మళ్ళీ శ్రీశైలం నుంచి వస్తే మనకి ఇక్కడ ఫ్లైఓవర్ దాటి కొంచెం ముందరికి లాస్ట్కి ఎడ్జికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది రామకృష్ణ కూల్ కూల్ డ్రింక్స్. ఇక్కడ అన్ని రకాల వస్తువులు అయితే దొరుకుతాయి. రూమ్స్ ఆల్సో అవైలబుల్. అలాగే ఫిష్ ఫ్రై ఇంకా ఎక్సెట్రా రొట్టెలు చేయమన్నా చేస్తారు, ఏమైనా కర్రీ వండిచ్చి ఏమైనా ఇస్తారు. మీరు వస్తే ఒకవేళ మీకు ఏ- ఏమైతే మీరు తెచ్చుకోరో ఆ ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి, అన్నీ అవైలబుల్గా ఉంటాయి. కంపల్సరీ రూమ్స్ కూడా కంపల్సరీ. ఒకవేళ మన వీడియో కనుక చూసి వస్తే మన పేరు చెప్పండి, డిస్కౌంట్ కూడా ఉంటుంది Karnakar for you YouTube channel నుంచి వెళ్ళి. అలాగే ఇంకా మీకు ఏ ఏవి కావాలన్నా దొరుకుతాయి. కూల్ డ్రింక్స్, చాట్ పట్టు, water bottles and Bisleri water, petrol, diesel. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. బాదం మిక్స్, నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటిది పల్పీ ఆరెంజ్, దో litre water bottle, Thums Up, Maaza, all items అయితే దొరుకుతాయి గైస్. కంపల్సరీ మీరు వచ్చినప్పుడు మన యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తే మాత్రం అన్న వాళ్ళకి చెప్పండి, ఆ, రూ- ఒక కొంచెం డిస్కౌంట్కి అయితే ఇస్తారు ఇక్కడ ఉన్న రేట్ రేట్స్ కంటే. అలాగే అన్న వాళ్ళ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా. కంపల్సరీ చూసి కాల్ చేసి ముందే మీరు వచ్చినప్పుడు కాల్ చేసి చెప్తే ఫుడ్ కానీ ఏది కానీ అరేంజ్మెంట్స్ అయితే చేసి పెడతారు. హైదరాబాద్ నుంచి వస్తుంటే పవర్ ప్లాంట్ దాటంగానే రైట్ సైడ్ ఉంటుంది షాపు. చాలా అన్న అయితే చాలా మంచివాడు. ఇప్పుడు అన్న వాళ్ళకి మళ్ళీ బోట్ కూడా ఉంది కింద, బోటింగ్ కూడా చేస్తాడు. అది కూడా రీజనబుల్ ప్రైజ్లు ఉంటుంది. మీరు అక్కడ కూడా తీసుకెళ్తారు కిందికి, ఏదైతే వాటర్లో బోటింగ్ చేసేది. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది గైస్. మీరు మన ఛానల్ నుంచి వస్తే మాత్రం compulsory Karnakar for you YouTube channel నుంచి వచ్చినామని చెప్పి చెప్పండి. మనలో ఎవరైనా ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, కాంటాక్ట్ కండి. Okay, love you all, subscribe.